అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజైతే వృషభ రాశి గురించి చెప్తున్నాను. వీడియో కనుక నచ్చినైతే లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నెలలో వృషభ రాశి వారికి జరగబోయేదైతే ఇదేనండి. వృషభ రాశి వారికి ఫిబ్రవరి నెలలో చాలా అద్భుతంగా ఉంది. కానీ రెండు మూడు విషయాలు మాత్రం మీ చెయ్యి మీ చెయ్యి దాటిపోయేటువంటి సమస్యలు మిమ్మల్ని అధికంగా మానసికంగా ఆందోళన గురి చేస్తాయి. వాటిని ఎలా అధిగమించాలి, ఏ రకంగా పరిగణించాలి, ఏ రకంగా నిర్ణయం తీసుకోవాలి, నిర్ణయం తీసుకున్నప్పుడు ఏ రకంగా ఆలోచించాలి, అనేక అనేక అంశాల గురించి ఇప్పుడు మీకైతే నేను తెలియజేస్తాను. అది ఏమిటంటే, మరీ ముఖ్యంగా మొట్టమొదటిగా కొన్ని అంశాల గురించి ఇప్పుడు వృషభ రాశి వారి గురించి తెలియజేస్తాను. వృషభ రా జన్మరాశుల్లో ఉన్నటువంటి గురుగ్రహ, తిథియ రాశుల్లో ఉన్నటువంటి కుజగ్రహ సంచలన అయితే ఎంత ధనం సంపాదించినా కూడా డబ్బు నిలబడద్దు. అలాగని చెప్పి డబ్బు రాకుండా పోతుందా అంటే ఏ రకంగా డబ్బు వస్తుంది? ఆదాయం వస్తూనే ఉంటుంది, ఆదాయం పొదుపు చేస్తూనే ఉంటారు. కానీ ఖర్చు మాత్రం అదుపు చేయలేకపోతారు. కానీ కుజుడుకు సంబంధించి శాంతి పరిహారాలు పాటించండి. మంగళవారం నాడు ఆంజనేయ స్వామి సింధూరంతో అర్చన జరిపించండి. అది మీకు చాలా మంచి మేలు అయితే తెలియజేస్తుంది. అలాగే మరీ ముఖ్యంగా మంగళవారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ వృషభ రాశి వారు పొరపాటును కూడా డబ్బులు ఇవ్వటం, అప్పుగా లేదా తీసుకోవడం అనేది చేయవద్దు. రుణాలు తీసుకోవడం వీలైనంత వరకు తగ్గించుకోవడం, కొన్ని ఖర్చులు వాయిదా వేసుకోవడం చేస్తే చాలా మంచిది. ఇలా చేయడం వల్ల మీకు చక్కటి ఫలితాలు అయితే కలుగుతాయి. అంటే కొన్ని లగ్జరీస్ని బుద్ధిపూర్వకంగా వదిలేయడం, ఇటువంటివి చేయడం వల్ల చాలా మంచిదండి. ప్రత్యేకంగా ప్రత్యేకంగా చెప్పడం కారణం ఏమిటంటే, వృషభ రాశి వారు మనసంతా కూడా లగ్జరీ వాటి మీద, అలాగే మంచి మంచి వాహనాల మీద మాత్రం, పెద్ద పెద్ద కోరికల మీద మాత్రం ఉంటుందండి. ఇలా చేస్తే మీకు డబ్బు అయితే అధిగమించదండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్.